హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్.
జీరో సెగ్మెంట్ నుంచి ఎక్స్ట్రా
మేమైతే ఈరోజు అదే మా అబ్బాయి birthaday అనేసి వెంకటేశ్వర టెంపుల్కి అయితే వెళ్ళామండి. చాలా బాగుంటుంది. పైన అంతా ఫొటోస్ అంతా పెట్టినారు, వీడియో తీసినానండి.
వన్ not quality ఫోన్
అంతా కన్నడలో ఉంది, నాకు కూడా తెలియదండి పేర్లు, అంతా ఏమేమో వేస్తున్నారు. దర్శనం అంతా అయ్యిందండి.
అది ఏమనుకున్నా నేను అప్పుడు పంపించిందా ఈ మాత్రం
మా ప్రణవ్ అయితే ఫోటో తీసుకోమంటే అస్సలు కనిపిస్తలేదండి, మాట్లాడుతానే లేదు.
ఫోన్ చేయలే, ఇంకా చూడలేదు. బిజీగా ఉన్నాడు, లేకపోతే.
ఎన్నిసార్లు అమ్మా నువ్వు ఫోటో తీస్తావు అనేసి అంటా ఉన్నాడండి.
చూడలేదు. నాకు ఫోన్ చేస్తాను, ఫోన్ చేయనంటే సార్ వస్తువు ఒకటి సెవెన్
టెంపుల్ అయితే ప్రశాంతంగా ఉంటదండి, చాలా బాగుంటది అయితే టెంపుల్ అయితే. మా ఇంటికి దగ్గరలోనే ఉంటది, వన్ కిలోమీటర్లో.
ఇట్లా వస్తాడు కదా బ్రాంచ్ మేనేజర్.
దర్శనం అంతా అయిపోయిందండి. టెంపుల్ అయితే చూడండి చాలా బాగుంటది, చాలా బాగుందండి,
నేను అదే రసం ఉంటాడు,
ప్రశాంతంగా ఉంటదండి.
ప్లస్ బిఎం ఉంటాడు కదా,
ఇక్కడైతే వైకుంఠ ద్వారం అయితే దర్శనం చేస్తారు కదండి, అప్పుడైతే ఇక్కడంతా కొంచెం డెకరేషన్ చేస్తారు వైకుంఠ ద్వారం పెట్టేదానికి.
ఇద్దరికి ఇద్దరు ఉంటారు కాబట్టి సార్ ఆపరేట్లో ఉంటాడు, మీరు ఎప్పుడైనా మీరు ఎప్పుడు లేట్ రావాలి, మేము ఎక్స్పెక్టేషన్ చేయాలి.
చాలా బాగుంటదండి టెంపుల్ అయితే.
ఈ అవర్ పెట్టిందా మనకు ఈ నంబర్ ఎక్స్పెక్టేషన్ ఉంటే మేము మేడం ನಿಮ್ಗೆ ಯಾವ
అయితే బయట వెళ్ళిపోతున్నాము, రష్ ఏం లేదండి. వెళ్ళిన తర్వాత టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ కంతా బయట వచ్చామండి.
ఓపెన్.
చాలా బాగుంది టెంపుల్ అయితే. బయటంతా చూపిస్తాను చూడండి, చాలా బాగుంటది. గురువారం అండి birthaday అయితే. నైట్ అయిపోయింది. మా ఆయన సెవెన్ ఓ క్లాక్ వచ్చాడు. సెవెన్కి అయితే వెళ్ళినామండి టెంపుల్కి. ఇంటికి వచ్చిన తర్వాత కేక్ అయితే తీసుకొచ్చినామండి. ఇంటికి వచ్చిన తర్వాత కేక్ అయితే కటింగ్ చేసే చూడండి ఎంత ఇబ్బంది పడతారో మా వారు మా అబ్బాయి అయితే. ఆ టేప్ తీసేదానికి ఎంతసేపు తీసారండి. చిన్న కేకే తెచ్చామండి, ఎవరు ఎవరిని పిలవలేదు, మేమే కట్ చేసుకున్నాము, మా పిల్లలు మేమే. కృష్ణ ప్రసాద్ అండి మా అబ్బాయి పేరు. విష్ చేయండి మీరు కూడా వీడియో చూస్తే. చాలా బాగుందండి కేక్ అయితే. ఫస్ట్ టైం అండి మేము తెచ్చింది.
అండి. ఇంటికి వచ్చిన తర్వాత కేక్ అయితే కట్ చేస్తున్నాము. కేక్ అయితే తినిపిస్తున్నామండి. ఎవరిని పిలవలేదండి, మేము నలుగురే కట్ చేసుకున్నాము. మా ప్రణవ్, మా చిన్న పిల్లోడైతే చూడండి, కేక్ పైన ఉండేటివి క్రీము అవి ఇవి కావాలంటాడు. ఇద్దరు మగపిల్లలు ఉంటే చాలా కష్టం అండి. ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటే బాగుంటుందండి. కేక్ అయితే కట్ చేసుకునేసినామండి. అందరికీ బాయ్ అండి. మా అబ్బాయి మా ఇద్దరికైతే తినిపిస్తున్నాడు. ఓకే అండి, బాయ్ అండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నా channel name Aruna Girish and blogs, subscribe చేసుకొని చూడండి.